ఓం శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. రాశి ఫలాలు ధర్మశాస్త్రాలు ఛానల్కి స్వాగతం. అన్ని పనులు వదిలేసి త్వరగా వీడియో చూడండి. మీ జీవితంలో మీరు ఊహించని మార్పులు అనేది జరగబోతోంది. కాబట్టి తక్షణమే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసుకోండి. ముందుగా చూసుకున్నట్లయితే మార్చ్ నెలలో జ్యోతిష్య శాస్త్ర ప్రకారం Meena రాశి వారికి శుభ ఫలితాలు కలుగుతాయి. మీనానికి శుభం. మార్చ్ 14న పౌర్ణమి, అలాగే హోలీ పండుగ. ఆ రోజున ధనానికి కారకుడైన శుక్రుడు మీనారాశిలో ఉంటాడు. దీనివల్ల మాలవ్య రాజయోగం ఏర్పడుతుంది. ఊహించని ధనం వచ్చి పడుతుంది. ఆకస్మిక ధనప్రాప్తికి అవకాశం ఉంది. ఆస్తిపాస్తులు విలువ బాగా పెరిగే అవకాశం ఉంది. పెద్దల జోక్యంతో ఆస్తి వివాదం ఒకటి సానుకూలంగా పరిష్కారం అవుతుంది. నిరుద్యోగులకు విదేశాల నుంచి ఆశించిన సమాచారం లభిస్తుంది. ఆర్థిక పరిస్థితి బాగా మెరుగుపడుతుంది. ఆదాయానికి లోటు ఉండదు. ఉద్యోగ, పెళ్లి ప్రయత్నాలకు సానుకూల సంపాదన లభిస్తుంది. వృత్తి వ్యాపారాల అనుకూలంగా సాగిపోతాయి. ఉద్యోగ జీవితంలో అధికారులు బాగా ప్రాధాన్యం ఇవ్వడం జరుగుతుంది. ప్రతి పనిని కూడా చాలా చాకచక్యంగా పూర్తి చేసుకుంటారు. కుటుంబ సంబంధాలు కూడా మెరుగుపడతాయి. వ్యాపారస్తులు అలాగే వ్యాపార అభివృద్ధిలో కొన్ని మార్చుకుంటారు. Meena రాశి జాతకులు జాగ్రత్తగా ఉండండి. శరీరంలో రోగములు ప్రవేశించే మాసము కూడా ఇదే. విద్యార్థులు ఈ నెలలో అనుకూలమైనటువంటి పరీక్షలను పూర్తి చేసుకొని విశేషమైనటువంటి మార్కులను పొందగలుగుతారు. కొన్ని కొన్ని సందర్భాలలో తోటి వారికి సహాయం కూడా ఉంటారు. ఒంటరి వ్యక్తులు ఎవరైతే గనక మీనరాశిలో ఉంటారో వారికి కొంతమంది పరిచయం ఏర్పడతాయి. మంచివే, కానీ అతిగా మీరు విశ్వసించడం వల్ల ఏదైనా ప్రమాదం జరగవచ్చు. అతిగా నమ్మకాన్ని పెట్టుకోవడం మంచిది కాదు. మధ్యాహ్నము పూట బాగా చికాకుగా కోపాన్ని వ్యక్తపరుస్తూ ఉంటారు. వీరు తస్మత్ కోపాన్ని అదుపులో పెట్టుకుంటేనే Meena రాశి జాతకులకు శుభ ఫలితాలు ఉంటాయి. పౌర్ణమి తరువాత ఈ యొక్క 2 నెలల నుంచి కూడా ఉన్నటువంటి కొన్ని సమస్యలు, 2-3 నెలల నుంచి మిమ్మల్ని వెంటాడుతున్న ఆర్థిక సమస్యలే కానీ, కుటుంబ సమస్యలే కానీ, ఆరోగ్య సమస్యలే కానీ వాటికి సొల్యూషన్ లభిస్తుంది. పెట్టుబడి పెట్టేటువంటి కొన్ని వ్యాపారాలను కూడా ఈ పౌర్ణమి తర్వాత మీరు Meena Rashi జాతకులు ప్రారంభిస్తారు. ఆర్థికముగా ఈ యొక్క సమయం పౌర్ణమి తర్వాత మీకు చాలా కలిసి వస్తుంది. ఇటువంటి మాసమునందున మీరు Meena Rashi జాతకులు శివారాధన చేయడం చాలా గొప్ప ఫలితాన్ని ఇస్తుంది. ఇన్నటువంటి ఈ యొక్క శివుడిని వస్త్ర సమర్పణ, పంచామృత సమర్పణ, బియ్యాన్ని సమర్పణ చేయడము ఎంతో ఉపయుక్తము. Meena Rashi వారికి విముక్తి పొందుతూ గ్రహాల యొక్క అనుగ్రహం Meena Rashi వారి సంపూర్ణముగా పొందాలని భావిస్తూ సర్వజన సుఖినో భవంతు. ఇటువంటి మరిన్ని వీడియోలు రాశి ఫలాల గురించి, ధర్మశాస్త్రాల గురించి తెలుసుకోవడానికి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.